మన జీవితంలో మనము ఎప్పుడైనా తప్పిపోయినట్టుగా అనిపించిందా? ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయము. ఈరోజు మీ హృదయాన్ని తాకే ఒక చిన్న కథని చెప్పబోతున్నాను. ఒక కాపరికి 100 గొర్రెలు ఉండేవి. ఒకరోజు వాటిలో ఒక గొర్రె తప్పిపోయింది. అతను 99 గొర్రెలను వదిలి ఆ పర్వతాలు, లోతైన లోయలు అన్ని వెతికాడు. చివరికి దాన్ని కనుగొన్నప్పుడు ఆనందంతో భుజాల మీద వేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. The moral of the story ఏమంటే, మనమంతా యేసు కళ్ళలో అమూల్యమైన వాళ్ళు. మనము ఎంత దూరం వెళ్ళినా ఆయన మనల్ని వెతికి తన ఒడిలోకి తీసుకుంటాడు. స్నేహితులారా, మీరు ఎంత తప్పిపోయినా యేసు మీకోసం వస్తాడు. ఈరోజు ఆయనను పిలవండి. ఆయన మీ జీవితాన్ని మారుస్తాడు. ఆమేన్.